Welcome to Vision five T V. Vishwak Sen తన ప్రతి సినిమా రిలీజ్ టైంలో ఓ సమస్యను ఎదుర్కొంటూ ఉంటాడు. తన సినిమాను కావాలని నెగిటివ్ టాక్లు, రివ్యూలు రాస్తున్నారని, ప్రచారం చేస్తున్నారని వాపోతాడు. అయితే గ్యాంగ్ ఆఫ్ గోదావరి విషయంలోనూ బుక్ my షోలో కావాలని రేటింగ్లు తక్కువగా ఇస్తున్నారని, సినిమా చూడకపోయినా రివ్యూలు రాస్తున్నారని, రేటింగ్లు ఇస్తున్నారని ఆవేదన చెందాడు. మంచి సినిమాను ఇలా చేస్తే నిర్మాతలకు నష్టం, సినిమా మీద ఆధారపడిన ఎన్నో కుటుంబాల గురించి ఆలోచించండి అని అన్నాడు. సినిమాకు ఉదయాన్నే ఐదారు గంటలకు ముందే రివ్యూ వేస్తున్నారని, అసలు ఇప్పటికే షోలు ఇంకా పడలేదని, సినిమాకు పూర్తిగా చూడకముందే రివ్యూలు ఇస్తున్నారని ఆవేదన పడ్డారు. తనకు ఈ విషయాన్ని మీడియా వారే చెప్పారని అన్నాడు. ఇలా నెగిటివ్ రివ్యూలు కావాలని ఇస్తున్నారని, ఇదంతా ఎవరో చేస్తున్నారని అనుమానం వ్యక్తం చేశాడు. రాత్రే రివ్యూలు రాసుకుని మార్నింగ్ పోస్ట్ వేసి ఉంటారని కౌంటర్ వేశాడు. సినిమాకు మ్యూజిక్ ఆర్ఆర్ బాగా లేదని రాశారు. అక్కడే సినిమా చూడలేదని అర్థమవుతుంది. విశ్వక్ సెటైర్లు వేశాడు. వంశీ అన్న ఇంట్లో జరిగిన విషాదం కారణంగా అసలు మేం ప్రెస్ మీట్ పెట్టొద్దని అనుకున్నామని చెప్పుకొచ్చాడు. కానీ ఇంత క్లిష్టకాలంలో సినిమాను చూసేందుకు జనాలు వస్తుండడం, మూసేద్దామని అనుకున్నాం, థియేటర్లో హౌస్ఫుల్ అవుతుండడం చూసి ఆడియన్స్ కు thanks చెప్పాలనే ఉద్దేశంతోనే ప్రెస్ మీట్ పెట్టామని అన్నాడు. అందుకే క్రాకర్స్ కాల్చలేదని, కేక్ కట్ చేయలేదని చెప్పుకొచ్చాడు. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి మూవీ మొదటి రోజు మంచి వసూలు రాబట్టింది. విశ్వక్ కెరియర్లో హైయెస్ట్ ఓపెనింగ్స్ తెచ్చిపెట్టింది. ఎనిమిది పాయింట్ రెండు కోట్ల గ్రాస్ను రాబట్టి అందరినీ ఆశ్చర్యపరిచింది.